హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు కరెంట్ వర్క్ చేసామండి. గాలి కొట్టాం. డీబీ ఇది ట్వెల్వ్ మాడ్యులర్. మొత్తం సీసీ కెమెరాలు కూడా నడిపిస్తాం అనమాట. దీనికి త్రిబుల్ నైన్ వేసాం, త్రీ పీస్. ఓకే, ఇది డబుల్ పైప్ వేసామండి. ఇది బెడ్రూమ్లో బోర్డు ట్వెల్వ్ మాడ్యులర్. అక్కడ టూ వే. ఇక్కడ కంప్యూటర్ అయినా పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ వర్క్ చేసుకుంటాక పెట్టుకుంటాక. అదే సెల్ఫ్లోకి లైటింగ్ అని కబోర్డులు కట్టుకుంటే రేపు పొద్దుట లైటింగ్ అనమాట. ఇక్కడ బాత్రూమ్ బోర్డు, బాత్రూంలో గీజర్ బోర్డు ఫ్రెండ్స్.
ఫోన్లో
టీవీ ఫ్రెండ్స్, టీవీకి హోమ్ థియేటర్కి పైన కింద సీసీ కెమెరాలు అన్నీ వస్తాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఇన్వర్టర్ పెట్టాం ఫ్రెండ్స్.
ఏంటి సామాన్లు?
ఇది children bedroom friends, two twelve modular light point ఇక్కడ. ఇక్కడ టూ వే బోర్డు.
అదే నాకు కూడా పెట్టండి అది ఒకసారి ఆలోచన.
ఓకే, మీటర్ బోర్డు మోటార్కి గేట్ లైట్లకి. అక్కడ వాషింగ్ మిషన్ ఫ్రెండ్స్, సీలింగ్. ఇది బయట ఫ్రెండ్స్, సీసీ కెమెరాలు ఫ్రెండ్స్, సీసీ కెమెరాలు లాగేవి. ఇది లైన్ చివరి వరకు. ఇక్కడ బాత్రూమ్ వస్తుంది, బాత్రూమ్ కూడా లాగే ఉన్నట్టు బోర్డు. బాత్రూమ్ ఇక్కడ ఫిక్స్ చేసుకోవచ్చు. ఇక్కడ వాషింగ్ మిషన్ ఏదైనా పెట్టుకోవచ్చు. Okay friends, bye. ఇది వంటగది ఫ్రెండ్స్. ఇక్కడ టూ వే ఇది water purify mixie board friends.